హాయ్, హలో, నమస్తే, welcome back to Teju's kitchen. ఎలా ఉన్నారండి అందరూ? ఈ చేపలను అయితే పులుసు పెట్టుకుందాం. చేపల పులుసు పెట్టుకోవడానికి ముందు ఈ చేప ముక్కల్ని మ్యారినేట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్గా ఒక స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఈ చేప పులుసు పెట్టుకోవడానికి ముందుగా ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే నీసు వాసన ఉండదు. మాగా చేప అంటారు దీన్ని. మేము ఇంతకుముందు ఎప్పుడూ తినలేదు, ట్రై చేద్దామని ఫస్ట్ టైం తీసుకొచ్చాము. టేస్ట్ చేసి ఎలా ఉందో ఫైనల్గా చెప్తాము. ఇప్పుడైతే మ్యారినేట్ చేద్దాం. ఒక స్పూన్ కారం, ఇంకొక స్పూన్ వేయాలి. 2 స్పూన్లు వేసుకుందామండి. చేపల కూరలోకి ఎక్కువ కావాలి, నీసులోకి ఎక్కువ కారం కావాలి ఫ్రెండ్స్, లేకపోతే టేస్ట్ బాగోదు. ఒక స్పూన్ సాల్ట్ వేద్దాం. ముక్కలన్నీ కూడా బాగా పట్టేలా ముక్కలకి కలుపుకుందాం. ఇలా ఖాళీగా ఉన్న ప్లేట్ తీసుకుంటే మనకి కలుపుకోవడానికి బాగుంటుంది ఫ్రెండ్స్. ముక్కలన్నిటికీ కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇలా మ్యారినేట్ చేసుకున్న చేపలని ఇప్పుడు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ప్యాన్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. డీప్ ఫ్రై కాదండి, నార్మల్గా ఫ్రై చేసుకుందాం లైట్గా. ఆయిల్ మరిగింది ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకుందాం. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్. బాగా ఫ్రై చేసేయకూడదు, లైట్గా రెండు వైపులా చక్కగా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న ముక్కలన్నింటినీ ఇలా వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు వేరే ప్యాన్ తీసుకొని 4 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్ చేపల పులుసుకి. ఆనియన్, టమాటా, కొత్తిమీర పేస్ట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్లో పేస్ట్ వేసుకుందాం.
పట్టుకోండి.
కట్ చేసుకున్న 5-6 పచ్చిమిర్చిని వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక 3 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకుందాం. ఒక గుప్పెడు చింతపండును నానబెట్టుకుందాం. ఈ పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు, 2 స్పూన్ల కారం వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందాక వేసాం కానీ అది సరిపోదు కాబట్టి మళ్ళీ వేద్దాం. ఇది కూడా ఒక 2 సెకండ్స్ ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, అవి కాదా పులుసేద్దామా? ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు పులుసు వేసుకుందాం ఫ్రెండ్స్. గుట్టించావా? ఇప్పుడు ఈ పులుసుని ఒక 2 మినిట్స్ మరగనిద్దామండి. తర్వాత చేప ముక్కలను వేసుకుందాం. ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ముక్కలను వేసుకుందాం. చూసారు కదా, ఇలా పులుసు మరిగిన తర్వాత ఇప్పుడు ముక్కలను వేసేసుకుందాం. ఇలా ఒక్కొక్కటి అన్నీ వేసేసుకుందాం. సండే మీ ఇంట్లో స్పెషల్స్ ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఒక స్పూన్ ఫిష్ మసాలా వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూడండి, ఆయిల్ పైకి తేలిందంటే పులుసు రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే, ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవడమే.